నమస్తే శీనన్న.
నమస్తే సూరి.
చెప్పు, ఎందుకు ఈ విధంగా దాడి చేయాల్సి వచ్చింది? అల్లు అర్జున్ ఇంటి మీద దాడి పోవాల్సి వచ్చింది, ఏం జరిగింది అసలు, ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది?
సూరి, ఇది దాడి అని మీడియా వాళ్ళు, మిగతా పడని వాళ్ళు, ఏదైతే అల్లు అర్జున్ ఫ్యాన్సా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఈ దాడి కాదు, ఒక ధర్నా. సమస్య ఎక్కడ ఉన్నా, సమస్య ఎక్కడున్నా విద్యార్థి నాయకులుగా 100% అక్కడ వెళ్తాం. అక్కడ సమస్య ఉంది. గత 20 రోజులకెళ్ళి సమస్యని ఎవరు పట్టించుకోలే. ఒకవేళ పట్టించుకున్న ఇట్లా అల్లు అర్జున్ కుటుంబము దానికి బాధ్యత వహించలేదు కాబట్టి మేము వెళ్ళినాము. మేము వెళ్ళిన తర్వాతనే అక్కడ చలనం జరిగింది. 1 కోటి రూపాయలు అల్లు అర్జున్ గారు ఇచ్చిండ్రు. అదేవిధంగా 50 లక్షలేమో మైత్రి మూవీస్ వాళ్ళు ఇచ్చిండ్రు, 50 లక్షలేమో డైరెక్టర్ సుకుమార్ గారు ఇచ్చిండ్రు. మేము చేసిన పోరాటం ఫలితమే ఆ కుటుంబానికి 2 కోట్ల రూపాయలు వచ్చినాయి. సరే, మీరు మీ పదంలో దాన్ని దాడి అని అనుకోండి, ధర్నా అని అనుకోండి, న్యాయ పోరాటం అని అనుకోండి, మా వల్ల ఆ కుటుంబానికి అయితే న్యాయం జరిగింది. అది మమ్మల్ని సాటిస్ఫాక్షన్ చేస్తుంది.
రెండో విషయము, ఈ దాడి జరిగినంత తర్వాత మీకు ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది పరిచయాలు ఉండొచ్చు. ఎవరు కూడా దీన్ని ఖండించే విషయంలో కావచ్చు, ఇంకో విషయంలో కావచ్చు, మీకేమన్నా మీతో మాట్లాడినప్పుడు ఇది తప్పు అని చెప్పేసి మీతో అన్నారా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు?
ఒకటి బ్రదరు, ఏదైతే అప్పటి వరకు బాధిత కుటుంబాన్ని ఎవరు కనీసం పలకరించలే, ఎవరైతే దానికి కారకులైనరో ఆ కుటుంబాన్ని మాత్రమే సినీ ఇండస్ట్రీ పెద్దలు పలకరించినరు. మేము చేసిన ప్రోగ్రాం ద్వారా అక్కడ ఉన్నటువంటి కిమ్స్ హాస్పిటల్కి చాలామంది ప్రొడ్యూసర్స్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ఎవరైతే దాడికి కారకులైనరో వాళ్ళందరూ వచ్చి మాట్లాడ్డారు. వాళ్ళకి ఇట్లా, ఎందుకంటే ఒక పెద్ద కుటుంబానికి వ్యతిరేకంగా ఎందుకు పోవాలని అనుకున్నారో ఏమో కానీ మేము ధైర్యం ఇచ్చినాం.
అంటే పెద్ద కుటుంబం అని అంటున్నారు సీనన్న మీరు. అందరూ ఫ్యాన్స్, అంటే అందరూ సినీ సంబంధించిన వాళ్ళందరూ కూడా అల్లు అర్జున్ని పరామర్శించారు.
అవును,
కానీ పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఎందుకు స్పందించలేదంటారు? మీకేమన్నా ఆయన ఎందుకు స్పందించలేకపోయిండు? మీకేమన్నా మద్దతు ఉన్నదా అలాంటి వాళ్ళది?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎవరెస్ట్ లాంటి వ్యక్తి, అల్లు అర్జున్ అనే ఒక చిన్న గుట్ట లాంటి వ్యక్తి. ఆయనతో ఈయన పోల్చడం ఏందన్నా, ఏ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక సినిమా హీరోగా, ఈ సమాజంలో ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా మేమందరం గౌరవిస్తాం. ఆయన ఏదో హీరో అని గౌరవించమన్నా, మానవత, హ్యూమనిటీ ఉన్న వ్యక్తి, తన యావత్ ఆస్తిని ఈ సమాజం కోసం, ఈ సమాజ సంక్షేమం కోసం త్యాగం చేసిన వ్యక్తి. అలాంటి పవన్ కళ్యాణ్తో పోల్చడం ఏంది? నిజంగా పవన్ కళ్యాణ్ గారు మేము తప్పు చేసిండు అనుకుంటే స్పందిస్తుండే. ఈరోజు స్పందించలే. మెగా ఫ్యామిలీ ఎవరు స్పందించలే. ఇప్పుడు మేము దాడి అని అంటున్నారు కదా, దాడి అని అనుకోండి, ఇంకా ధర్నా అని అనుకోండి, పవన్ కళ్యాణ్ గారు మీడియా సాక్షిగా ఆ విషయాన్ని మీడియా వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు దీని గురించి ఇక్కడ మాట్లాడొద్దని కరాఖండిగా చెప్పిన అంటే ఈ విద్యార్థి నాయకులు వీళ్ళ పోరాటం వల్లే న్యాయం జరిగిందని ఆయన గ్రహించిండు కాబట్టే స్పందించలే. దయచేసి మాకు పవన్ కళ్యాణ్ గారు మెగా ఫ్యామిలీ అంటే విపరీతమైన అభిమానం. వాళ్ళు ఎక్కడ ఇలాంటి వాళ్ళు దాదాపు 40 ఏళ్ళ 30 ఏళ్ళ రాజకీయ యుద్ధంలో ఇలాంటి జరగలే. అక్కడక్కడ జరిగిన ఇట్లా వాటిని క్షణంలోనే కంప్లీట్ చేసిండ్రు. ఎక్కడ దాదాపు ఆయన సినిమాలు తీసినా ఆ సినిమాల ద్వారా 100 కోట్ల బడ్జెట్ ఉన్నా 100 కోట్ల బడ్జెట్ని ప్రజలకు పంచిన గొప్ప మనసున్న మహారాజు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ని అల్లు అర్జున్తో పోల్చడం అనేది నక్కకు నాగలోకి అనుకున్నంత తేడానా?
అంటే ఇదే సీన్లో రేవతి సంబంధించిన సీన్లు పవన్ కళ్యాణ్ గారు ఉంటే ఇదే విధంగా మీరు ధర్నాలు చేసే వల్ల
అసలు అవకాశం ఇవ్వకుండే మాకు. ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ సంబంధించిన సినిమా ఫంక్షన్లో ఇలాంటి సంఘటన జరిగితే ప్రతిపక్షాలకు కానీ, విద్యార్థి నాయకులకు కానీ, రాజకీయ పక్షాలకు కానీ అవకాశం ఇవ్వకుండే ఆయనకు వచ్చిన పారితోషికం మొత్తం ఆ కుటుంబానికి వెచ్చించి తక్షణమే కాపాడుతుండే కుటుంబంలో వాళ్ళ కుటుంబంలో హత్తుకునే గొప్ప బాధ్యత ఉంది. అందుకే పవన్ కళ్యాణ్కి ఎక్కడ ఏం జరిగినా మేము ఆయనని ఇన్స్పైర్ తీసుకుంటాం. అంటే మనిషి ఈ విధంగా ఇట్లా బతుకుతాడా, ఇంత గొప్ప పర్సనాలిటీ ఉండి దేశం మొత్తం ప్రేమిస్తున్న ఇట్లా జీవితాన్ని ప్రజలకు అంకితం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. వాళ్ళ అభిమానులు ఇట్లా చాలా గొప్పగా వ్యవహరిస్తారు ఆయన విషయంలో. అందుకే పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ మెగా ఫ్యామిలీ కానీ దీంట్లో ఎంటర్ కాలే. విద్యార్థి నాయకులు చేసింది ధర్మమైన పోరాటం, న్యాయమైన పోరాటం అని వాళ్ళు నమ్మినారు కాబట్టే తటస్థ స్థితిలో మెయింటైన్ చేస్తున్నారని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు మీకు వరుసగా అల్లు అర్జున్ సంబంధించిన వాళ్ళు బెదిరిస్తున్నారు, వరుసగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. దీని విషయంలో ఏమైనా మీరు పవన్ కళ్యాణ్ గారి సపోర్టు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ సపోర్ట్ తీసుకునే యోచన ఉందంటారా?
ఫ్యూచర్లో ఇట్లే ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడితే మేము గిట్ల ఏంటంటే ధర్మం కోసం న్యాయం కోసం పోరాడిన వ్యక్తి, మేము గిట్ల ధర్మం కోసమే గరీబోని కోసమే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అడిగేసిన అడుగులోనే మేము నడుస్తున్నాం. ఆయన ఎక్కడ అన్యాయం జరిగినా రోడ్ల మీద కూర్చున్నాడు అండి. ఏదైతే ఆ జగన్ ప్రభుత్వంలో రోడ్ల మీద కూర్చున్నారు, గరీబోని యొక్క గుండె నత్తుకున్నాడు. ఎక్కడ అన్యాయం జరిగినా ఆయన మాట్లాడాడు. ఆయన యువకులు అనుకోవచ్చు, ఆయన నడిచిన పందలోనే మేము నడిచినాము. ఇప్పుడు ఇట్లా మేము పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా వాళ్ళ అభిమానులకి రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము చేసేది పవన్ కళ్యాణ్ గారు కలలు కన్నా ఆ యొక్క సమాజం వైపే అడుగులేసే ప్రయత్నంలోనే మేము మా పోరాటం చేసినాం. మీరు నిజంగా మేము చేసేది న్యాయమైన ధర్మమైన పోరాటం ఉంటే మాకు సపోర్ట్ చేయండి.
సో ఫైనల్గా మీరు అల్లు అర్జున్ సంబంధించిన ఫ్యాన్స్ విషయంలో కావచ్చు, ఏ విధంగా మీరు స్టెప్ ఉంటుంది, ఏం కోరుకుంటున్నారు వాళ్ళని?
ఏమి ఇప్పటికైనా మీ మామల్ని ఏదో మామ అవుతాడో నాకు వాళ్ళ మామ కానీ వాళ్ళ బాబాయిని కానీ మిగతా వాళ్ళ మన చరణ్ వీళ్ళందరూ చాలామంది వాళ్ళ మెగా ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు ఎంత హుందాగా ఉన్నారో వాళ్ళ మీద మాకు వ్యక్తిగతం ఏముంటుందన్న వాళ్ళ సినిమాలు చూసి పెరిగిన వాళ్ళము. ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి, మీరు చేసే ప్రయాణము రాంగ్ ఉంది. ఆలోచన చేసి మీ బాబాయ్ మీ మామూలు వీళ్ళు ఎవరైతే ఎంత గొప్పగా ఈ సినిమా ఇండస్ట్రీలో 40 ఏళ్ళు నడిచిన ఇట్లా ఎక్కడ చిన్న పొరపాటు రాలే, ఒక మచ్చ రాలే, మీ వలన మచ్చ ఎందుకు వస్తుంది? దయచేసి విఘ్నతతో ఆలోచన చేయి. మీ అభిమానులకి ఇలా చెప్పండి. మీ అభిమానులు అంటే ఇట్లా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకున్న వ్యక్తులు, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మీరు చేసే కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి. కానీ మిమ్మల్ని రచ్చకీరుస్తున్నారు వాళ్ళు.
వాళ్ళ వల్ల నీవు చెడిపోతున్నావా, నీ వల్ల వాళ్ళు చెడిపోతున్నారా, నీ విజ్ఞతకు వదిలేస్తున్నా. అల్లు అర్జున్ గారు, మీరంటే మాకు వ్యక్తిగత పంచాయతీ లేదు, మీరంటే
రెండో విషయం అన్న, మీరు దాడి చేసిన తర్వాత ఒక కాల్ రికార్డ్ బయటకు వచ్చింది.
అవును.
ఎవరు మహేష్ అని చెప్పేసి ఇదేదో ktr ప్యాకేజ్ ఇచ్చిండని చెప్పేసి, దాని మీద మీ స్పందన ఏంది? వాస్తవ విషయం ఏంది?
ఎవ్వరు ఆ మహేష్ ఎవరో ఏందన్నా ఇప్పుడు అంతా ఏందో మా ఫోటోలు వాడుతున్నారు. మా ఫోటోలు వాడుకుండా ఒకటి యూట్యూబ్ వాళ్ళకు వ్యూస్ పెరగాలని చేస్తున్నారా, లేదంటే ఇంకా దాన్ని ఇంకా వేరే ఇంకా ఏదో రకంగా తీసుకుపోవాలని చేస్తున్నారు. మాకు సంబంధం లేదు. మేమేదో తెల్ల కాగితం లాంటి వ్యక్తులము, డైరెక్ట్ పోయినాం, సీసీ ఫుటేజ్లో కనబడ్డాం, వాస్తవాలు మాట్లాడుతున్నాం. చట్ట ప్రకారం ఒకవేళ మేము దాడి అని అనుకున్నప్పుడు మా మీద మాకు సెక్షన్లు పెట్టిండ్రు, జైలుకు పోయినాము, బెయిల్ తీసుకున్నాం, బయటకు వచ్చినాము.
revanthreddy సినీ ఇండస్ట్రీని దీనికి కింద లాక్కోవడం కోసం, దీన్ని ఏదో చేయడం కోసమే మిమ్మల్ని విసుగొల్పిర్రు అనేది నిజమా?
ఇప్పుడు ఇండస్ట్రీ అనేది చాలా చిన్నది. సరే, ఇప్పుడు దాదాపు హైదరాబాద్లో అనేక సంస్థలు ఉన్నాయన్న. ఇండస్ట్రీ వాళ్ళు వచ్చే ఆదాయం సంవత్సరానికి వార్షిక ఆదాయం 2000-3000 కోట్లు. కానీ ఒక 1 మంత్లోనే 1000 కోట్లు టర్న్ ఓవర్ చేసే కంపెనీలు చాలా ఉన్నాయి. ఇండస్ట్రీ అనేది నాకు తెలిసి ముఖ్యమంత్రి గారు వాళ్ళ మీద కొందరు పడని వాళ్ళు చేసే ఇది ఉండొచ్చు. మాకు ఎవరితో సంబంధం ఏమి ఉండదన్న. రేపు ఎక్కడ సంఘటన జరిగినా మేము వెళ్తుంటాం, మాట్లాడుతుంటాం. ఇప్పుడు నారాయణ చైతన్య కానీ ఇంకెక్కడ ఏ నా యూట్యూబ్ మీరు ఒకసారి ఎవరైతే నన్ను విమర్శన చేస్తున్నారో నా యొక్క ఫేస్బుక్ రెడ్డి శ్రీనివాస్ అని ఉంటుంది, మీరు ఒకసారి ఓపెన్ చేయండి. గత 2009కి వెళ్ళి ఇప్పటి వరకు నా యొక్క కార్యక్రమాల లిస్టు ఉంటుంది. ఇది కొత్తగా ఈ విషయం మీద స్పందించడం, అల్లు అర్జున్ వ్యక్తిగత కక్షతోని స్పందించడం అని ఎవరైతే అనుకుంటున్నారో ఒక్కసారి దయచేసి నా యొక్క యూట్యూబ్ కానీ అదేవిధంగా నా ఫేస్బుక్ కానీ ఓపెన్ చేయండి. మేము ఎక్కడ అన్యాయం జరిగితే మాట్లాడతాం, అది మా ధర్మము, మేము పుట్టి పెరిగిన వాతావరణం అలాంటిది కాబట్టి అన్యాయం ఎక్కడ జరిగినా ఒక గరీబోని పక్షాన, ఒక పేదోని పక్షాన పేదోనిగా మా గొంతు ఉంటుంది. మా ఎంట ఎవ్వరు లేరు, మేమే కర్త కర్మ క్రియ.
ప్రస్తుతం ఉస్మానియా యూనివర్సిటీలో ఏం చదువుతున్నారండి మీరు?
ఉస్మానియా యూనివర్సిటీలో ప్రస్తుతం నేను పిహెచ్డి తెలుగు డిపార్ట్మెంట్లో రెండో సంవత్సరం నేను పిహెచ్డి చేస్తున్నా. మా గురువుగారు వచ్చి డాక్టర్ సిల్మా గారు. అదేవిధంగా
గతంలో ఓయూలో ఏమేమి విద్యను అభ్యసించారు మీరు?
ఇంతకుముందు MA political science, MA Telugu, BEd complete చేసిన. నాకు తెలుగులో జేఆర్ఎఫ్ వచ్చింది కాబట్టి, నాకు ఫెలోషిప్ వస్తుంది కాబట్టి, దాంతోపాటు తెలుగు అంటే నాకు కొంచెం మక్కువ కాబట్టి నేను తెలుగులో పిహెచ్డి అడ్మిషన్ తీసుకున్నాను.
తెలంగాణ ఉద్యమంలో ఎన్ని కేసులు ఉన్నాయి మీ మీద?
చాలా కేసులు ఉన్నాయి మన సూరి గారు. నాకు 2009కి వెళ్ళి, నాది ఎస్పీ కాలేజ్ డిగ్రీ, అక్కడికి 2009కి వెళ్ళి ఇప్పటి వరకు దాదాపు నా మీద 34 కేసులు ఉన్నాయి. ఈ 34 నిన్న ఏదైతే అల్లు అర్జున్ ఆ యొక్క ధర్నా సందర్భంగా 35వ కేసు నమోదైంది. నిరంతరం నాంపల్లి కోర్టు చుట్టూ తిరగడమే మా జీవితం.
ఫైనల్గా మీ వల్లనే, సరే ఎవరి వల్లనో ఏది వల్లనో జరిగిందనేది వదిలేద్దాం, కానీ ఇది అరవింద్ గారు, అల్లు అరవింద్ గారు కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు గారు, ఆ మూవీ సంబంధించిన వాళ్ళు ఆ రేవతి కుటుంబానికి ఎక్స్గ్రేజర్ ప్రకటించి పరామర్శించారు. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
స్వాగతిస్తున్నాం, మాకు కావాల్సింది అదే కదా. ఏమో దీన్ని పంచాయతీ పెట్టుకొని పెద్ద లాంగ్ తీసుకుపోవడానికి మా ఉద్దేశం ఏంది, మేము డిమాండ్ చేసినాం, ఆ డిమాండ్ని వాళ్ళు అంగీకరించినారు.
ఎట్లా పంచాయతీ?
సరే మా వల్ల అయిందా లేక వాళ్ళ మనసు అరే చెయ్యాలనే ఆలోచనతో మానవత కోణంలో వాళ్ళు చేసినరా, అవన్నీ సెకండరీ. వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలనే ఇంటెన్షన్ మాకుండే న్యాయం జరిగింది కాబట్టి సంతోషం. ఇప్పటికైనా అల్లు అర్జున్ గారికి thank you చెప్పిన, ఏదైతే అమౌంట్ ప్రకటించిన 2 గంటల్లోనే నేను మీడియా సాక్షిగా, సోషల్ మీడియా సాక్షిగా ధన్యవాదాలు చెప్పిన, అల్లు అర్జున్ గారు చెప్పిన, అల్లు అరవింద్ గారు చెప్పిన, లేదా డైరెక్టర్ గారు చెప్పిన, ప్రొడ్యూసర్ అందరికీ thanks చెప్పిన. ఇట్లా కావాల్సి నన్ను ఇంకా బయటి బట్టగాల్చి మీనేయాలంటే ఏముంటుంది చెప్పండి? మేము పెద్ద సెలబ్రిటీస్ మా.
అంటే వాళ్ళ ఫ్యాన్స్ వైపు నుంచి ఏంటంటే మీరు వ్యక్తిగతంగా కావాలని దాడి చేశారండి.
వ్యక్తిగతంగా ఏముండదు సూరి, వ్యక్తిగత మా నేపథ్యం ఏంది, వాళ్ళ నేపథ్యం ఏంది, వాళ్ళ భవిష్యత్ బతికింది, మా బతికింది, దానికి దీనికి చాలా డిఫరెంట్. న్యాయం జరగాలని పోరాటం చేసిన న్యాయం జరిగింది.
అంటే
ఇంతటితో ఈ యొక్క కథ సుఖాంతం కావాలని కోరుకుంటున్నా. ఎందుకు? నా కోసం కాదు, అల్లు అర్జున్ కోసం. అల్లు అర్జున్ భవిష్యత్తు బాగుండాలని, అల్లు అర్జున్ గొప్పగా రాణించాలని, తెలుగు ఇండస్ట్రీని యుగాంతాలకు తీసుకుపోవాలనే ఆలోచనతోనే ఈ టాపిక్ ఇంతటితో అల్లు అర్జున్ కావచ్చు, వాళ్ళ ఫ్యాన్స్ కానీ సుఖాంతం చేస్తే వాళ్ళకే మంచిది.
ఎందుకని?
ఒకవేళ వాళ్ళు కాబట్టి లాగితే మాత్రము నాకు లాభం జరుగుతుంది, వాళ్ళకు నష్టం జరుగుతుంది.
ఎట్లా లాభం జరుగుతుంది చెప్పలే సార్?
చట్టం ఉంది, నేను బెయిల్ మీద వచ్చిన, Condition bail నాకు లాదు, కండిషన్ బెయిల్ అల్లు అర్జున్ గారికి, నాకు ఎలాంటి నిబంధన లేని బెయిల్ వచ్చింది.
Condition bail. Allu Arjun
నేను ఎందుకంటే కోర్టు నేను మాట్లాడినా ఏమన్నది, కానీ అల్లు అర్జున్ గారికి సంబంధించిన ఫ్యాన్స్ కావచ్చు, వాళ్ళు కానీ ఏమని చేసినా వాళ్ళకే థ్రెట్ ఉంటుంది, వాళ్ళకే లాండర్ ఇష్యూ వస్తుంది.
Law and order సమస్య వస్తే
ఏమవుతుంది, చూస్తుంది పోలీస్ వాళ్ళు, చూస్తారు, మధ్యంతర బెయిల్ను రద్దు చేస్తారు.
బెయిల్ రద్దు చేస్తారు.
మళ్ళీ ఈ ఫ్యాన్స్ వల్ల ఆయన సంచాలగూడనో చెర్లపల్లికి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆయన జీవితానికి ఒక పెను మచ్చ ఇది.
తెలంగాణ సమాజానికి కావచ్చు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ఒకటే, తెలంగాణ సమాజానికి, తెలుగు సమాజానికి దయచేసి మానవత కోణంతో ఆలోచన చేయండి. ఫ్యాన్స్ ఇంకా ఇవన్నీ పక్కకెడదాం. మీ మన కుటుంబంలో మన అమ్మనో కానీ, మన చెల్లినో కానీ, మన నాన్ననో కానీ, మన బిడ్డకు ఏమైనా అన్యాయం జరిగినప్పుడు సమాజం స్పందించే ఒక హృదయాన్ని కలిగి ఉండాలి. మేము అదే కోణంలో స్పందించినాం. ఈరోజు నా కుటుంబంలో నా కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా అన్యాయం చేసినా ఖచ్చితంగా న్యాయం వైపు, ధర్మం వైపు, చట్టం వైపే మేము పనిచేస్తాం. మనం భారత రాజ్యాంగం ఎందుకు రాసుకున్నాం? వ్యక్తిగతంగా ఎంత బలమున్నోడు అంతే, బలహీనుడు అంతే, చట్టాలు అందరికీ సమానమే.
కాబట్టి ఇక్కడ ఎవ్వరు అతిథులు గారు, మనమందరం భారత రాజ్యాంగానికి అదే మూల సూత్రాలకు లోబడి పనిచేయాల్సిందే. అల్లు అర్జున్ కావచ్చు, రెడ్డి సింగ్ కావచ్చు, సురేష్ యాదవ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి లోబడి పనిచేయాల్సిందే, అదే అందరికీ మంచిది. కాబట్టి మీరు వ్యక్తిగతంగా మీకు ఏమైనా ఉండొచ్చు, కానీ వ్యక్తిగతంగా మీకు ఎన్ని సమస్యలు ఉన్నా మనం ఉమ్మడిగా తీసుకునే ఈ నిర్ణయాలకు, ఈ యొక్క ఒడంబడికకు కట్టుబడి ఉండాలి. కట్టుబడి మనం పనిచేస్తేనే మన భారతదేశం కావచ్చు, మన రాజ్యం కాదు, మూడు పువ్వులు ఆరు కాయలుగా విస్తరిస్తుంది, ప్రపంచ దేశాలతో పోటీ పడుతుంది. నాకు బలముందని బలహీనుని మీద దాడి చేస్తే ఏమైతే తెలుసా, దేశం విచ్ఛిన్నమైపోతుంది, ఇతర దేశాలతో మనం పరువు పోవాల్సిన పరిస్థితి ఉండదు. కాబట్టి మీరు ఏదేమైనా వ్యక్తిగతంగా అనేక సమస్యలు ఉండొచ్చు, సమిష్టి నిర్ణయాల పట్ల మనం అందరం ఉమ్మడిగా బాధ్యత వహిద్దాము, ధర్మం వైపు ఉందాము, న్యాయం వైపు ఉందాము. కష్టాలు ఎవరైతే బాధితులు ఉంటారో ఆ బాధితుల వైపే ఈ సమాజం ఉండాలి. మేము అదే పని చేస్తున్నాం.
రైట్, thank you అన్న. Thank you.
ధన్యవాదాలు.